పాకిస్తాన్కు భారత్కు మధ్యలో మొత్తానికి ఆయుధాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి, బలమైనటువంటి సైన్యం ఎవరి దగ్గర ఎక్కువ ఉందో ఒకసారి చూడుర్రి. ఇగో మొత్తానికి మనమే పవర్ఫుల్లో ఉన్నామట. అంటే భారతీయులే ఇప్పటికైతే పవర్ఫుల్గా ఉన్నారు, గట్టిగా ఉన్నాం. ఇకపోతే సైనిక ఆయుధ సంపత్తితో మొత్తం సంపత్తిలో పాక్ కంటే భారత్ మొత్తానికి ముందంజలో ఉన్నది. ఇక్కడ చూడురిగో, ఇక్కడ చూడురిగో, ఇది ఇండియా, ఇటు పోతే పాకిస్తాన్. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆయుధాలు, మొత్తానికి అక్కడ ఉన్నటువంటి సైనిక బలం. ఇకపోతే ఇండియాలో ఉన్నటువంటి ఆయుధాలు, సైనిక బలం. గ్లోబల్ ఫైర్ పవర్ ర్యాంక్, మొత్తానికి గ్లోబల్ ఫైర్ పవర్ ర్యాంక్ వచ్చేసి భారత్లో 4 ఉంటే గ్లోబల్ ఫైర్ పవర్ ర్యాంక్ వచ్చేసి పాక్లో 12. ఇకపోతే రక్షణ బడ్జెట్, రక్షణ కోసం బడ్జెట్ మన దగ్గర 6.8 లక్షల కోట్లుంది మన దగ్గర రక్షణ బడ్జెట్. ఇకపోతే వాళ్ళ రక్షణ బడ్జెట్ వచ్చేసి 2.2 లక్షల కోట్లు మాత్రమే. ఇక సైనికులు చూడుర్రి, మన దేశంలో వచ్చేసి 51,37,550 మంది సైనికులు మన దేశంలో ఉంటే అక్కడ 16,50,055 మాత్రమే అక్కడ ఉన్నారు. 16,55,000 ఏమో పాకిస్తాన్లో ఉన్నారు. మన దగ్గర 51,37,550 మంది మన ఇండియా సైనికులు ఉన్నారు. ఇకపోతే యుద్ధ ట్యాంకుల ఎక్కడ ఏ విషయంలో చూసుకున్నా మనోళ్ళు అప్పర్లోనే ఉన్నారు. ఇట్లా అప్పర్లో ఉండి మనం ఇంత బలంగా ఉన్న పాకిస్తాన్ దుర్మార్గులు మన మీదనే దాడికి వచ్చిర్రు. ఇకపోతే యుద్ధ ట్యాంకులు వచ్చేసి 4201 ఉంటే మన దగ్గర ఇండియాలో, ఇకపోతే అక్కడ 2627 యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. ఇకపోతే ఆ సాయుధ వాహనాలు 1,48,594 మనకుంటే పాక్ వచ్చేసి 49,530 సాయుధ వాహనాలు ఉన్నాయి. మొత్తానికి ఎయిర్ ఫోర్స్ వచ్చేసి మొత్తం విమానాలు, ఎయిర్ ఫోర్స్లో మొత్తానికి విమానాలు వచ్చేసి 2299 మనకుంటే 1399 వాళ్ళకున్నాయి. 2229, సారీ, 2229 మనకుంటే 1399 వాళ్ళకున్నాయి. ఇక మొత్తానికి ఫైటర్ జెట్స్ వచ్చేసి 513 మనకుంటే 328 వాళ్ళకున్నాయి. ఏరియల్ ట్యాంకర్స్ 6 మనకుంటే 4 వాళ్లకు. హెలికాప్టర్స్ 899 మనకుంటే 373 వాళ్ళవి. ఇక అణ్వస్త్ర క్షిపణులు 180 మనకుంటే 170 వాళ్ళకున్నాయి. ఇకపోతే నావికాదళం, మొత్తానికి నీళ్ళల్లో కూడా చూడుర్రి, నావికాదళంలో కూడా మనం అప్పర్లోనే ఉన్నాం. యుద్ధ నౌకలు వచ్చేసి 293 ఉంటే వాళ్ళకు 121 ఉన్నాయి. ఇక మొత్తానికి జలాంతర మార్గాలు వచ్చేసి మనకు 18 ఉంటే వాళ్ళకు 8 ఉన్నాయి.
ఇన్ని రకాలుగా ఇవాళ ఏ స్థాయిలో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా మనమే అప్పర్లో ఉన్నాం. మరి ఇంత పై స్థాయిలో ఉండి కూడా పాకిస్తాన్ దుర్మార్గులు మన మీద దాడి చేసిండ్రు. సరే, చేసింది ఏదో చేసిందంటే ఆర్మీ పైనో లేకపోతే ఇంకా రక్షణ బార్డర్లో ఉన్న వాళ్ళ పైనో దాడి చేసింది అంటే అదో రకంగా యుద్ధం అనుకోవచ్చు. చేతగాని దుర్మార్గుల్లాగా చేతగానోళ్ళ లెక్క అమాయకమైనటువంటి ప్రజల మీద దాడి చేసిర్రు. జస్ట్ అక్కడ జమ్మూ కాశ్మీర్లో సంతోషంగా ఒక వారం రోజులు అట్లా టూర్కు పోదాం అని టూరిస్టులు పోతే వాళ్ళు సేద తీరి తిరిగి తిరిగి వచ్చి ఒక ప్లేస్లో సేద తీరుతూ ఉంటే డైరెక్ట్ అక్కడికి వచ్చి బుల్లెట్ దించి పాడేసిరట. ఇంత దుర్మార్గులా, ఏం పాపం చేసిరు వాళ్ళు? ఇక నరేంద్ర మోడీ ఊరుకున్నాడా? అసలే ఊరుకోలే.